వరంగల్ జిల్లా సంబంధించిన ఎల్కతుర్తి గ్రామం దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతవరకు జరిగిన ప్రతి సభ ఒక ఎత్తు అయితే, ఈసారి నుంచి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇప్పటికీ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగుతున్నాం. కాబట్టి ఈ సభను సో గొప్పగా అంటే దాదాపు ఒక పది లక్షల మందితో జరపాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు మన ఈ ప్లేస్ ఏర్పాటు చేయడం జరిగింది.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉప్పుగల్ గ్రామంలో గ్రామ సమన్వయ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నాడు బీఆర్ఎస్ పార్టీ నాటి టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరంలో అడుగు అడుగిడుతున్న సందర్భంలో భారీ బహిరంగ సభ, రజతోత్సవ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవడానికి ఆది నాయకులైనటువంటి కేసీఆర్ గారు ఆదేశించడం జరిగింది. కేసీఆర్ గారి ఆదేశానుసారం ఎల్కతుర్తి గ్రామం పరిసర ప్రాంతాలలో గ్రౌండ్ ఏర్పాట్లు కూడా జరిగినాయి. ఆ సభకు తెలంగాణ యావత్ తెలంగాణ నుంచి దాదాపుగా పది లక్షల మంది వచ్చే అవకాశం ఉందని వివిధ వర్గాల నుంచి మనకు ఇన్ఫర్మేషన్ వస్తున్నది. దానికి అనుగుణంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో గల మన జాఫర్గఢ్ మండలం నుండి అత్యధిక సంఖ్యలో జనాలు వెళ్ళే విధంగా వివిధ ఏర్పాట్లు చేయడం కోసం మనం గ్రామ గ్రామంలో సందర్శించడం జరుగుతున్నది. జాఫర్గఢ్ మండలం నుంచి వెళ్ళి మాకు ఇచ్చిన టార్గెట్ మూడు వేలు మాత్రమే. కానీ గ్రామాలను సందర్శిస్తుంటే తీరా చూస్తే మాకు దాదాపుగా జాఫర్గఢ్ మండలం నుంచి వెళ్ళి ఆరు వేల మంది వచ్చే అవకాశం ఉన్నది. అందుకోసం అదనంగా వాహనాలను సమకూర్చడం కానీ, ఇతరత్ర వాటరు, ఇతరత్ర మనకు అవసరాలను అవసరాల కోసం ఎలా ఏర్పాట్లు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉప్పుగల గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ భారీ బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గాలకు, కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఆలోచనలకు, కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల టైంలో ఎన్నో హామీలు ఇచ్చి నాలుగు వందల ఇరవై హామీలు, అదేవిధంగా ఆరు గ్యారంటీలను ఇచ్చి మోసం చేసి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి పట్టించుకోకుండా, ఏ విషయం మీద కాన్సన్ట్రేట్ చేయకుండా అసలు అంతకుముందు వచ్చే పథకాలన్నీ పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే రైతు బంధు, అంతకుముందు ఉన్న రైతు బంధు ఇప్పుడు అది రైతు భరోసా పేరు మార్చిండ్రు. పేరు ఏదన్నా మార్చుకోండి, మాకు సంబంధం లేదు. కానీ అంతకుముందు ప్రతి సంవత్సరం ఎకరాకు పదివేలు వచ్చేది. ఇప్పుడు అసలు ఆ రైతు బంధు అనేది లేకుండా పోయింది. ఎవరికి వస్తుందో ఎవరికి రావట్లేదో, అసలు ఏం జరుగుతుందో కూడా అసలు ప్రభుత్వంలో ఉన్న సంబంధిత మంత్రికి కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేదు. రాష్ట్రంలో ఉన్న మంత్రులకు కూడా రైతు బంధు మీద ఒకే మాట, ఒకే ఆలోచన లేనే లేదు. ఆ విధంగా ముఖ్యమైన రైతులనే మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇంకొకటి రైతు రుణమాఫీ. సో రుణమాఫీ అని చెప్పిండ్రు, ఆ రుణమాఫీ పూర్తి స్థాయిలో చేస్తామన్నారు. రెండు లక్షలకు పైన ఉన్న వాళ్ళంతా మనకు మీరు మిగతా డబ్బులన్నీ కట్టుకొని రండి, రెండు లక్షల పైన ఉన్న ఇమ్మీడియట్గా మేము తగ్గిస్తామంటే ఒక్కొక్కరు పాపం లేకపోయినా రైతులు అక్కడ ఇక్కడ ఐదు పైసలకు పది పైసల మిత్తికి అప్పు తెచ్చి ఆ రెండు లక్షల పైన ఉన్న యాభై వేలు అరవై వేలు కడితే చివరికి ఆ రెండు లక్షల రుణమాఫీ లేదు, ఈ యాభై అరవై వేలకు మిత్తి కట్టుకుంటా పోతున్నారు. ఆ రెండు లక్షలకు మిత్తి పెరుగుతుంది బ్యాంకుల. ఈ విధంగా ప్రతి విషయంలో అదేవిధంగా రైతు రైతు బీమా ఉండే. సో రైతు బీమా అనేది ఒక రైతు ఏదో ఏ కారణం చేతనైనా చనిపోతే పాపం ఆ రైతుకు ఐదు లక్షల రుణం, ఐదు లక్షల రైతు బంధు ఇమ్మీడియట్గా అంటే దా మనకు దశదిన కర్మ అయ్యే పూర్తయ్యే లోపే వచ్చే విధంగా కేసీఆర్ గారు ఏర్పాటు చేసి ఉండే. కానీ ఇప్పుడు దానికి కూడా మనకు ప్రీమియం కట్టలేదని తెలుస్తుంది. సో ఈ విధంగా రైతుకు సంబంధించిన అన్ని విషయాలలో కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. కాబట్టి ఏ గ్రామానికి వెళ్ళినా రైతులు మండిపోతున్నారు కాంగ్రెస్ పార్టీ మీద. ఎప్పుడు ఎప్పుడు ఈ ఈ పార్టీ పోయి మళ్ళీ మన బీఆర్ఎస్ వస్తుంది, మన ఇంటి పార్టీ వస్తుంది, మన కేసీఆర్ మన పెద్దన్న మన బాబు ఎప్పుడు వస్తాడని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ విధంగా కాంగ్రెస్ మీద ఉన్న వ్యతిరేకతను ఈ సభకు విచ్చేసి అధిక సంఖ్యలో జనాలు వచ్చేసి సో సభను విజయవంతం చేసి ఆ వ్యతిరేకతను ప్రదర్శించుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా జఫర్గఢ్ మండల ప్రజలందరికీ, జఫర్గఢ్ మండలంలో ఉన్న రైతులకు, మహిళలకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు కాంగ్రెస్ పార్టీ నుంచి మోసం మోసం చేయబడిన, మోసం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఈ సభకు విచ్చేసి సో సభను విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you, thank you.